కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలకు వ్యతిరేకంగా ఐఎఫ్టియు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చింది. జిల్లా కలెక్టరేట్ల వద్ద ఆందోళనలు చేపట్టాలని పిలుపునిచ్చింది. ఈ సందర్భంగా విశాఖ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించింది.
ఆపాలి. కార్పొరేట్లకు అతి తక్కువ రేటుతో భూములు దారదత్తులు వెంటనే తిరస్కరించాలి. కార్పొరేట్లకు అతి తక్కువ రేట్లకు ప్రజల యొక్క భూముల్ని దారదత్తులు చేయడం వెంటనే ఆపాలి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి. ప్రభుత్వం మెడికల్ కాలేజీ ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి.
నా పేరు వెంకటేశ్వర, ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకి అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. ఇటీవల కాలంలో కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ కార్మికులకు వ్యతిరేకంగా అనేక రకాలైనటువంటి చర్యలు చేపడుతున్నాయి. దానిలో భాగంగా ఇటీవల అసెంబ్లీలో మరి చట్టాన్ని ఆమోదించి దాని ప్రకారం జీవో కూడా పని గంటలని ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల దాకా పెంచుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇక్కడ విశాఖపట్నంలో పెట్టుబడుల సదస్సు జరుగుతున్న సందర్భంలోనే ఈ రకమైన జీవో తీసుకొచ్చి పెట్టుబడిదారు వర్గాలకి మేము పూర్తిగా ఉడిని చేసుకొని చేయదలుచుకున్నామని చెప్పేసి ఈ ప్రభుత్వం ప్రకటించింది. అంతేకాదు, is of doing business పేరుతోటి, సులభతర వ్యాపారం అనేటువంటి పేరుతోటి కార్మిక హక్కులన్నీ కాలరాయడానికి, ఎనిమిది గంటల పని పన్నెండు గంటలు చేయడానికి అనేక చట్టాలు అయితే మరి కార్మిక హక్కుల్ని దాఖలు చేస్తాయో, కార్మిక హక్కుల్ని గ్యారంటీ చేస్తాయో అలాంటి చట్టాలన్నీ సవరించి ఇలా పెట్టుబడిదారు వర్గాలకి పూర్తిగా ఈ రాష్ట్రంలో ఉన్న కార్మిక వర్గాన్ని మరి కట్టబెట్టడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. అలాంటి చట్టాలను చేస్తా ఉంది. దీనికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి కార్యక్రమం జరపాలని ఐఎఫ్టీ రాష్ట్ర జనరల్ కౌన్సిల్ నవంబర్ నాలుగో తేదీన జరిగి పిలిపించింది. ఆ పిలుపులో భాగంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం తన మొండి వైఖరి వినాలి, వెంటనే ఈ కార్మిక సమస్య పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. వేతనాలు పెంచాల్సిన బాధ్యతగా గత పద్నాలుగు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వేతనాల జీవోలు సవరించలేదు, కనీస వేతనాలు అమలు చేయలేదు, ఇరవై ఐదు రూపాయలు కనీస వేతనం అమలు చేస్తుండగా అలాంటి దాన్ని పూనుకోవడం లేదు. అంతేకాకుండా డిఎల్ కూడా కోత పెట్టి డిఎల్ తగ్గించి ఇలా వారి జీతాల్లో కోత పెడుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ ఈ మన విశాఖపట్నంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్కి సంబంధించి అనేక రకాల తప్పుడు ప్రకటనని స్వయాన ముఖ్యమంత్రి గారి ప్రకటన చాలా సిగ్గుచేయని విషయం. ఆయన అధికారంలో రాకముందు ఆయన ఇచ్చిన ప్రకటనలు ఆయన ఒకసారి చూసుకోమని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, వెంటనే స్టీల్ ప్లాంట్కి సొంత కేటాయించి నిధులు కేటాయించి దాని పూర్తి ప్రైవేట్ ఆపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటోమోటివ్ కార్మికులు, హమాలీ కార్మికులు సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. భవన నిర్మాణ కార్మిక సంఘం సంక్షేమ బోర్డు నిధులన్నింటినీ పక్కదారి పట్టించి వైసీపీ ప్రభుత్వం కానీ టీడీ ప్రభుత్వం కానీ పక్కదారి పట్టించి వారు కూడా రెండు తిరిగి జమ చేసి మరి భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ చట్టాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లా మొత్తంగా ఉన్నటువంటి ఆశా, అంగన్వాడీ, మిడ్ డే మీల్స్ లాంటి ప్రభుత్వ స్కీమ్ వర్కర్లకి అందరికీ కూడా వాళ్ళకి కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలని, వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులు పరిగణించాలని, మరి మరి అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులను కూడా రెగ్యులేట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా.